రూపాయలు గవర్నమెంట్ ఇస్తే యాభై వేలు మాఫీ, అలాంటి స్కీమ్స్ పెట్టుకొని మనం చిన్న చిన్న ఉద్యోగాలు, ఎస్సీ లొకాలిటీ, బీసీ లొకాలిటీ అవన్నీ మనం లోన్స్ తీసుకొని చిన్న వ్యాపారాలు చేసుకుంటే మనం ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలు మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. చాలా వరకు ఒట్టిగానే ఉన్నారు కాబట్టి అవన్నీ మనం ఎంప్లాయ్మెంట్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. దానికి స్కిల్ డెవలప్మెంట్ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని రెండు వందల ఎకరాలు అది కూడా తెప్పించే బాధ్యత మనం తీసుకోవాలి. తప్పకుండా ఆ ప్రపోజల్స్ కూడా నేను తీసుకెళ్తాం. ఎందుకంటే మీకు ఇప్పటిదాకా ఎమ్మెల్యే లెక్క లేరు కాబట్టి నన్ను ఎంపీగా గెలిస్తే మాత్రం ఇవన్నీ ప్రజల దృష్టి సమస్యలన్నీ మన ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తే, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే సాల్వ్ అయిపోతాయి. కాబట్టి నన్ను గెలిపియండి తప్పకుండా. మీ ఆడపడుచులాగా, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటా నేను. ఈ ఇరవై రోజులు మీరు నా కోసం కాదు పార్టీ కోసం పనిచేయండి. నా కోసం పనిచేస్తారా, పార్టీ కోసం పనిచేస్తారా ఆలోచించండి. ఐదు సంవత్సరాలు మీకు నేను మీకోసం కష్టపడి పనిచేస్తా. తప్పకుండా మీకు మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలకు నాకు అవగాహన ఉంది. ఎందుకంటే గతంలో నేను జెడ్పీ చైర్పర్సన్గా ఇరవై ఆరు నుంచి రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ ప్రాంత సేవ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నోసార్లు ఈ జవహర్ నగర్ రావడం జరిగింది. షామీర్పేట్, ఘట్కేసర్, కీసర, కుత్బుల్లాపూర్, ఎల్బీ నగర్లో కొంత ఏరియా, ఇంకా కూకట్పల్లి, ఇవన్నీ నాకు నేను గ్రామాలకి ఫండింగ్ ఇచ్చి డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఇంకా చేయనివి కూడా ఇంకా ఉన్నాయి. ఇందాక బోడుప్పల్ వెళ్ళిన పొద్దున వెళ్తే అక్కడ అన్నారు, అప్పుడు మీరు చేసినవి ఉన్నారు ఉన్నాయి, ఇప్పుడు ఎలాంటి అభివృద్ధికి ఫండ్స్ రాలేవు. ద గతంలో దళిత బంధు ఇస్తామన్నారు, దళిత బంధు కూడా కరెక్ట్ ఇవ్వలేరు. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, అది కూడా ఎవరికి ఇచ్చిండ్రు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు, ఎన్నో అవి ఇవి అయినా కూడా, కేసులు అయినా కూడా మీకు నిజంగా మీరు ప్రభుత్వాన్ని ఓడగొట్టిండ్రంటే మామూలు విషయం కాదు. అది కేవలం కార్యకర్తల కృషి. మీరు గెలిపించినందుకే ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఎంపీ అయ్యి ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి తర్వాత సీఎం అయినారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మల్కాజిగిరిని మర్చిపోకుండా నన్ను పంపించి నా సోదరిలాగా ఉంటుంది, ఈమెతేనే కరెక్ట్ అనే ఉద్దేశంతో నన్ను పంపించడం జరిగింది. తప్పకుండా ఆయన ఆశ వమ్ము చేయకుండా, మీ ఆశలు కూడా వమ్ము చేయకుండా నేను మీకు అండగా ఉండి మీకు ఐదు సంవత్సరాలు మీ కుటుంబ సభ్యురాలుగా నేను మీకు.